Audio Jungle.
వీళ్ళ ఇంటికాడ నుంచి పొద్దున్న మాట్లాడిందేమో, నేనైతే చూడలే.
పనికెళ్ళి
పనికెళ్ళాను. పనికెళ్ళి నేను 10ంటికి పిల్ల అక్కడికొచ్చింది. అక్కడికొచ్చేసరికి పక్క బజార్లో చింతాపార్వతను, నీ పిల్లేంటి మా బజార్లో తిరుగుతుంది యేసు అంది. అంటే ఏం లేదత్తా వచ్చింది మళ్ళీ పంపించేసి వచ్చాను కదా అని అన్నా. సరే ఏంటి మళ్ళీ అక్కడ తిరుగుతుంది ఏంటని మళ్ళీ నేను వచ్చాను అక్క 9:30కి.
పనిలో నుంచి వచ్చేసింది.
పనిలో నుంచి వచ్చి ఏంటమ్మా ఇటు వస్తున్నావు అంటే ఫోన్ దొరికిందమ్మా నాకు, ట్యాబ్ దొరికిందని చెప్పాను.
హ్మ్.
ట్యాబ్ దొరుకుతుంది ఏంటి, నువ్వు ఎక్కడి నుంచి వస్తున్నావు అన్న. నేను అక్కడ దాకా వెళ్ళిపోయిందని మళ్ళీ వెనక్కి వచ్చానమ్మా, ఫోన్ దొరికింది దాని కింద దొరికిందని అంది.
హ్మ్. హ్మ్.
ఇంటికి తీసుకొచ్చి ఇంట్లో పెట్టాను నేను, సాయంత్రం వచ్చాక మాట్లాడదామని.
ఫోను. హ్మ్.
ఈలోపు ఈ పిల్ల వచ్చింది, అడిగిందంట దాన్ని.
హ్మ్.
అడిగితే నాకు తెలియదని చెప్పిందంట.
హ్మ్.
ఈ పిల్ల నన్ను మన పిల్ల అడిగింది దివ్య, ఫోను అమ్మ అమ్మాయి వచ్చింది నన్ను అడిగిందంటే నీకెక్కడో దొరికింది అన్నావుగా, ఆ అమ్మాయి ఎందుకు అడుగుతుంది, వీళ్ళ ఫోటోలు నేను చూసాను.
హ్మ్. చూసావా? ఆ!
చూసా, నాకు తెలుసు ఈ పిల్లలు వాళ్ళు ఎందుకు అడుగుతున్నారు.
హ్మ్. హ్మ్.
వచ్చాక మళ్ళీ వచ్చింది, ఫోన్ మాదేనా ఆంటీ దొరికింది దివ్యాకంటే, మీ ఆ పిల్లకి హై స్కూల్ రోడ్లో చెరువుగా పరం రోడ్లో దొరికితే నువ్వేంటి ఎతుకు అడుగుతున్నావు అని అంటే, వాళ్ళ ఇంటికాడ మా ఇంటికాడ ఉందా ఆంటీ, ఫోను మా దగ్గరకు వచ్చింది, కాసేపు కూర్చుంది, మరి ఎవరితో మాట్లాడుకుందో ఏమో నేనైతే చూడలేదు.
హ్మ్. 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 హ్మ్.
మా అమ్మ ఛార్జింగ్ పెట్టాలమంటే మరి ఆ ఫోన్ తీసుకొని వచ్చేసింది అనుకుంటాను అంది. అదే జరిగింది. అది జరిగాక ఇవాళ ఇదే అయిద్ది, రేపు ఇంకోటైనా అయిద్ది, నువ్వు నిజం చెప్పాలి కదా అని రెండు వేసా
కొట్టింది 2 దెబ్బలు. హ్మ్.
కొట్టా. అబద్ధాలు ఎందుకు చెబుతున్నావు అమ్మా, ఒక అబద్ధం చెబితే 100 అబద్ధాలు చెప్పాల్సి వచ్చింది, అసలు ఉన్నది ఉన్నట్టు ఎందుకు చెప్పు, వాళ్ళ దొంగతనాలకి ఎందుకు వెళ్తున్నాను అని అన్నా.
హ్మ్.
కొట్టి నీకంతే కొట్టానని ఏడుచుకుంటా కాసేపు కూర్చుంది.
పిల్ల పేరేంటమ్మా?
ఈ పసుపులేటి దివ్య.
పసుపటి దివ్య.
హ్మ్.
ఎన్నింటికి వెళ్ళిపోయిందిరా?
5:30.
5:30 5:45.
5:30.